తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల వివాదంలో ఇదొక కీలక పరిణామం. ఫిరాయింపుల ఎపిసోడ్ ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుంచి మరో ఎత్తు అన్నట్టుగా మారిపోయింది సీన్. ఒకవైపు ఫిరాయింపుల ఆరోపణ ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విచారణ కొనసాగుతుండగానే మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ స్పీకర్ పై సుప్రీంకోర్టులో కేటీఆర్ ధిక్కార పిటిషన్ వేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకోవడం లేదు అని కేటీఆర్ పిటిషన్ వేశారు. జూలై 31న కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అనర్హత పిటిషన్లపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోలేదు. అత్యవసరంగా పిటిషన్ విచారించాలని కేటీఆర్ కోరారు. వచ్చే సోమవారం విచారణ చేపడతామంది సిజేఐ. మరింత సమాచారంతో ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, కేటీఆర్ వేసిన పిటిషన్ లో ఇంకా ఎలాంటి అంశాలు ప్రస్తావించారు? విచారణ ఎప్పుడు జరగబోతోంది?
Yes sir, Telangana assembly speaker Gaddam Prasad పైన సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి జూలై 31వ తేదీన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ప్రకారం మీరు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి జూలై 31న సుప్రీంకోర్టు స్పీకర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే జూలై 31 నుంచి అక్టోబర్ 31 నాటికి 3 నెలల గడువు పూర్తయింది. అయితే ఇప్పటి వరకు ఇంకా ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపైన స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు, కోర్టు ధిక్కారానికి పాల్పడ్డారు, కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని స్పీకర్ పాటించలేదంటూ సుప్రీంకోర్టులో స్పీకర్ పైన కేటీఆర్ కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ఈరోజు అత్యవసరంగా విచారించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు కేటీఆర్ తరపు న్యాయవాది మోహిత్ రావు మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని ఈ నెల 23వ తేదీన సీజేఐ బెంచ్ ముందు ఈ పార్టీ ఫిరాయింపుల కేసు విచారణ జరుగుతోంది. ఈ నెల 23తో సీజేఐ పదవీ కాలం ముగుస్తోంది. సో కావాలనే సాగదీస్తున్నారన్న విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అయితే 24వ తేదీ తర్వాత కూడా సుప్రీంకోర్టు కొనసాగుతుందని చెప్పి సీజేఐ వ్యాఖ్యానించడం జరిగింది. దీంతో వచ్చే సోమవారం ఈ పిటిషన్ పైన విచారణ జరగబోతుంది. అయితే దీనికన్నా ముందే అక్టోబర్ 25వ తేదీనే స్పీకర్ కార్యాలయం కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అసెంబ్లీ కార్యదర్శి ప్రధానంగా ఈ అనర్హత పిటిషన్లపైన విచారణ కొనసాగుతోంది. సో ఇంకా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై విచారణలు సాగించేందుకు కాస్త సమయం ఇవ్వాలి, 2 నెలల గడువు ఇవ్వాలని చెప్పి అక్టోబర్ 25వ తేదీన పిటిషన్ వేశారు. సో వారు వేసిన పిటిషన్ కూడా ఈ రోజుకు సంబంధించి ఈ నవంబర్ 14వ తేదీన అంటే శుక్రవారం రోజు విచారణ జరగబోతోంది. సో కేటీఆర్ అనర్హత ఏదైతే కోర్టు ధిక్కార పిటిషన్ వేశారో దానికన్నా ముందుగానే ఇటు అసెంబ్లీ కార్యదర్శి అంటే స్పీకర్ కార్యాలయం కూడా పిటిషన్ వేసింది కాబట్టి సో ఈ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. మరోపక్క ఇటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా ఎవరైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారో వారిని విచారిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు గత జూలై 31న కోర్టు ఆదేశాల తర్వాత ఇటు ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అలాగే కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇటు తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి వీరిపై వచ్చిన ఫిర్యాదులకు సంబంధించి విచారించడం జరిగింది. ఈ 12వ తేదీన సంజయ్ కుమార్, అలాగే 13వ తేదీన అరికపూడి గాంధీలకు కూడా ఆ నోటీసులు ఇచ్చి విచారించబోతున్నారు. ఇక కడియం శ్రీహరి అలాగే దానం నాగేందర్ వీరిద్దరికి సంబంధించి ఇచ్చిన పిటిషన్లకు సంబంధించి వారు రెస్పాండ్ కావడం, కాస్త సమయం కావాలని చెప్పి ఎమ్మెల్యేలు కోరడంతో ఇంకా వాళ్ళ విచారణ అనేది పూర్తి కాలేదు. సో ఓ పక్క సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఇటు స్పీకర్ ఇచ్చిన గడువు సమయం కన్నా దాటి 3 నెలల తర్వాత కూడా విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి.
Right
దీనికి సంబంధించి సమయం ఇవ్వాలని చెప్పి కూడా కోర్టులో పిటిషన్ ఫైల్ చేసిన నేపథ్యంలో కేటీఆర్ పిటిషన్ పైన ఎంతవరకు విచారణ సాగుతోంది, కోర్టు దాన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుంది, ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది.
right
సో ఈ శుక్రవారం, వచ్చే సోమవారం ఈ 2 రోజులు కూడా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన అంశం పైన సుప్రీంకోర్టులో విచారణలు సాగబోతున్నాయి.
right group Gopikrishna.